కానీ నాకు ఒక ఆశ్చర్యం వేసింది అన్న చెప్తున్నప్పుడు, ఇక్కడ కంటెస్ట్ చేస్తున్న ఒక అభ్యర్థి, ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి నాకు ఓటు వేయకపోతే నేను చనిపోతాను అంటున్నాడు అని. నాకు నిజంగా అనిపిస్తుంది, ఆశ్చర్యం వేస్తుంది. నాయకుడు అనేవాడు ఎప్పుడు నడిపించేవాడుగా ఉండాలి, నాయకుడు అనేవాడు భరోసా ఇచ్చేవాడుగా ఉండాలి, నాయకుడు ఆధారపడితే భుజం తట్టి నేనున్నాను చెప్పేవాడుగా ఉండాలి. నేను చనిపోతాననేవాడు సమాజాన్ని ఏం బాగు చేస్తాడు? నాకు అర్థం కాదు, సమాజాన్ని ఏం బాగు చేస్తాడు? జగన్మోహన్ రెడ్డి గారిని 16 నెలలు జైల్లో పెట్టారు. తన ఆస్తులు పాస్తులన్నీ సీజ్ చేశారు. కుటుంబాన్ని అవమానపరిచారు, తల్లిని అవమానపరిచారు, తన్ను అవమానపరిచారు, అవహేళన చేశారు, ముప్పేట దాడి చేశారు. ఇన్ని చేసిన మగవాడిగా బయటకు వచ్చి మళ్ళీ వాళ్ళ నాన్న కోసం ఓదార్పు యాత్ర చేశాడు. మళ్ళా ఎమ్మెల్యే అయిపోయాడు. మళ్ళా ప్రజల్లోకి వచ్చి పాదయాత్ర చేశాడు. ఎన్ని చేసినా నాయకుడు నిలబడి పార్టీని కాపాడుకున్నాడు, కార్యకర్తలు కాపాడుకున్నాడు, రాష్ట్రాన్ని కాపాడుకున్నాడు. జగన్మోహన్ గారు పడ్డ కష్టంలో ఇక్కడ పడుతున్న అభ్యర్థి 0.1% ఉంటుందా? అంత ఇబ్బందులు పడి జగన్మోహన్ గారు పోరాటం చేసి కేవలం కాపాడుకొని వచ్చారు తప్ప చనిపోతారు అనలేదు కదా. నాకు ఇప్పుడు కూడా, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి పోరాటాలతో వచ్చినాను, ఉద్యమాలు చూసినాను. ఈ కార్యకర్తల కోసం మళ్ళీ అంటే కార్యకర్తల కోసం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 88 కేసులు పెట్టారు. కొన్ని నెలలు నెలలు జైల్లో పెట్టారు. జైల్లో కొట్టారు నన్ను, జైలు బయట కొట్టారు నన్ను. కారణం ఏంటంటే నేను మొండోడు ఏమో లేదన్నమాట. దారుణాలు కాదు. చంద్రబాబు నాయుడుది చిత్తూరు జిల్లా, కిరణ్ కుమార్ది చిత్తూరు జిల్లా, నేను అక్కడ పుట్టా. ఏమైనా ముగ్గురికి ఈ జిల్లా ఒక అడ్డంగా తయారయ్యాడని చెప్పి జైల్లో కొట్టారు, జైలు బయట కొట్టారు, తమిళనాడు తీసుకుని కొట్టారు. నేను ఏలముద్ర గారిని అంటే నేను ఎంఏలో గోల్డ్ మెడలిస్ట్, ఎంఏ చదివిన, లా చదివిన, పిహెచ్డి చేసిన, చదువుకున్న వాడిని ఒక శాసనసభ్యుడిని. జైల్లో అయినా భరించాం, దెబ్బలైనా భరించాం, కేడర్ను కాపాడుకున్నాం. చంద్రబాబు నాయుడు పుట్టినటువంటి ఊర్లోనే జగన్ పేరు చెప్పుకుని 43,000 గెలిచాం. జగన్ ధైర్యంగా చెప్తున్నా, తారావారిపల్లికి ఎవరు శాసనసభ్యుడు అంటే మీ ఊరికి ఎవరు శాసనసభ్యుడు చంద్రబాబు నాయుడు గారు అడిగారు అనుకో, మీ ఊరికి ఎవరు శాసనసభ్యుడు అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇష్టం లేకపోయినా చెప్పాల్సిందే. నాయకుడు కూడా ఎప్పుడు పోరాటం చేయాలి, కార్యకర్తలు ధైర్యం చెప్పాలి, పార్టీని కాపాడుకోవాలి, ప్రజలను కాపాడుకోవాలి. కానీ నాకు ఓటు అయిపోతే నేను చనిపోతానంటూ రేపు తెల్లారితో గెలిచిన తర్వాత కనుక దురదృష్టం జరిగిందనుకో, ఆ రోజు నువ్వు నాకేం పింఛను అడుగుతున్నావు, నువ్వు రేషన్ కార్డు అడుగుతున్నావు, ఈవిడ అడిగి సూసైడ్ చేసుకుంటే నేను చెప్తాను?
ముగ్గురు వచ్చి నేషనల్ కలుపుతున్నాం బాబు, నువ్వు బతుకుంటున్నావు. ఆలోచన చేయండి సార్. నాయకుడు అనేవాడు ఎప్పుడు కూడా పిడికిలి బిగించి నడిచేవాడు నాయకుడు అవుతాడు తప్ప, నడిపించేవాడు నాయకుడు అవుతాడు తప్ప చనిపోతున్నాడు నాయకుడు ఎలా అవుతాడు? సమాజానికే పనిచేస్తాడు. నేను చెప్పే మాట రాజకీయం గురించి చెప్పను, నా మనసు తిరిగి చెప్తున్నాను. నేనేమి నల్లేరు నడకలా పెరగలా, సుఖంగా నేనేమి రాలా రాజకీయాలు. కష్టాలు ఎలా ఉంటాయో చాలా దారుణమైన పరిస్థితి వచ్చింది. మాకేమనిపించింది, ఇంతకంటే ఏం చేస్తాం అనుకునేవాడు, ఇంతకంటే ఇబ్బంది వస్తుందో అనుకునేవాడు, నా కేడర్ కోసం నా పార్టీ కోసం ఇంతకంటే ఏం చేస్తాం చేయని వాళ్ళు. ఆ పరిస్థితులు పెరిగిన ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నారు అన్నారు అని ఇతను ఏదో నాకు ఓటైపోయి సూసైడ్ చేసుకుంటాడు అంటే ఇతను పిరికోటి సమాజాన్ని పనికిరాడని చెప్పారు. అన్నగారు సమాజాన్ని పనికొచ్చేవాడు సూసైడ్ చేసుకున్నాను బాబు. ఒరిజినల్ చెప్పాడు నిజమేనా? ఆత్మహత్య కేసు పెట్టారు. నిజంగా చేసుకుంటే ఆ మాట అంటే కేసు పెట్టారు అతని పైన, తప్పది. అతను నాయకుడిగా అలా మాట్లాడకూడదు, నాయకుడిగా ఉండాలనుకున్నాడు. ఎప్పుడు అలా ఉండకూడదు అని చెప్తున్నాడు. నిజాయితీ కలిగినాడు, నిక్కచ్చిగా ఉండేవాడు, మాట మీద నిలబడేవాడు. నాకు తెలిసి అబద్ధం చెప్పి ఎరగిన వ్యక్తి, తమ అబద్ధం చెప్పడం కూడా తెలియదు. అసెంబ్లీలోకి వస్తే అన్నం చూసి ఎంత గౌరవిస్తామంటే అందరూ శాసనసభ్యులు కూడా నిజంగా చెప్పండి, మహాత్మా గాంధీ లెక్క చూస్తామని అంటే అంత సౌహృదయుడు. ఈ రాష్ట్రాన్ని ఎవరైతే పొట్టి శ్రీరాములు గారు, ఈ పొట్టి శ్రీరాములు గారు ఎవరైతే ఈ రాష్ట్రం కోసం త్యాగం చేశాడో అంత గొప్ప గుణాలు ఉన్న వ్యక్తిగా చూస్తాం. ఎందుకంటే తనలో అబద్ధం తెలియదు, అవినీతి తెలియదు, మాట తప్పడం తెలియదు, మాట ఇస్తే మాట మీద నిలబడే వ్యక్తి. ఇన్ని గొప్ప గుణాల వ్యక్తిని మనం కాపాడుకుంటే ఈ ఊరు అభివృద్ధి చెందుతుంది, ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. అన్నలాంటి మేము సపోర్ట్గా ఉంటాం, అన్నలాంటికి మేము ఎన్నుముకగా వెనకాల నిల్చుంటాం. నిజంగా మాట చెప్తున్నాం, అన్నని శాసనసభ్యుడిగా మీరు అసెంబ్లీకి పంపిస్తే అందరూ ఆలోచించి మేమంతా అన్న వెనకాల ఉంటాం. ఈ ప్రాంతం మీరు ఊహించిన దానికన్నా అనేక రెట్లు అభివృద్ధి వైపు నడుస్తుందని కూడా నేను ధైర్యంగా చెప్తూ, నేను కూడా గర్వంగా మీకు చెప్తున్నా, నేను కూడా పర్మనెంట్గా శాశ్వతంగా పొదిలి నుంచే ముందు ఇక్కడి నుంచే పొదిలి కూడా శాసనసభ కాంగ్రెస్ ఇక్కడి నుంచి ఉండాలని కూడా నేను ఇక మీద పొదిలి వాసులను కూడా గర్వంగా తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.